హలో అండి అందరికీ, welcome back to my YouTube channel. నేను మీ కోనసీమ అమ్మాయి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే Friday ముందు రోజు అయితే క్లీనింగ్స్ అండి. ఇంకా శ్రావణ మాసం వచ్చేసింది కదా, రేపటి నుంచే శ్రావణ మాసం కదండి. అంటే నేను వీడియో తీసిన ముందు రోజున శ్రావణ మాసం ముందు రోజు అనమాట. దానికోసం శ్రావణ మాసం ముందు రోజు అంటున్నాను. నేను గురువారం రోజునాడే మొత్తం అన్ని క్లీనింగ్స్ అయితే చేసేసుకుంటాను కదండి. మామూలు రోజుల్లోనే నేను గురువారమే చేసుకుంటాను. అలాగే ఇంకా శ్రావణ మాసం అంటే ఇంకా స్పెషల్ కాబట్టి ఇంకా ముందు రోజు అయితే మార్నింగ్ నుంచి మొదలు పెట్టేశాను ఇంకా పనులన్నీ. ఇంకా ఎంత పని అంటే ఎంత చేసినా ఆడవాళ్ళకి ఏదో ఒక పని కనిపిస్తూనే ఉంటుందండి. అది మెయిన్ ఏంటంటే చింకులో పని అనమాట. కిచెన్లో ఉన్నంత పని ఇంకా ఎక్కడా ఉండదండి. ఆడవాళ్ళకి కిచెనే పెద్ద టాస్క్ అనమాట. ఎంత క్లీన్ చేసినా ఏదో పక్క నుంచి ఏదో చీమలు, ఏదో బొద్దింకలు, ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి. మార్నింగ్ నుంచి పడుతున్నానండి నేను కిచెన్లోని. అన్ని కబోర్డ్స్ అన్నీ సర్దుకొచ్చేసాను. మొత్తం అన్నీ చేసుకొచ్చేటప్పటికి చాలా అంటే చాలా నీరసం వచ్చేసిందండి. ఇంకా ఆయిల్ డబ్బా అయితే క్లీన్ చేస్తున్నానండి. ఆయిల్ డబ్బా క్లీన్ చేయడం అనేది పెద్ద టాస్క్ అండి. అది ఆయిల్ పట్టేసింది. నేను మ్యాక్సిమమ్ 2 మంత్స్కి అలా క్లీన్ చేస్తాను. అంటే మంత్లీ మంత్లీ ఏం క్లీన్ చేయను, కానీ 2 మంత్స్కి అలాగా ఎక్కువగా డస్ట్గా కనిపిస్తే కనుక క్లీన్ చేస్తానన్నమాట. నేను ఇంకా గ్యాస్ అయ్యి ఇంకా ఏం క్లీన్ చేయలేదు, ఇంకా నైట్ క్లీన్ చేసుకోవాలి. మ్యాక్సిమం మార్నింగ్ టిఫిన్ చేసినవి, లంచ్ చేసిన సామాన్లన్నీ అయితే నేనైతే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇది అయిపోయిన తర్వాత రూమ్ క్లీన్ చేయాలి. అలాగే కొద్ది కొద్దిగా క్లీనింగ్స్ అయితే ఉన్నాయండి, అవి కూడా క్లీన్ చేసుకోవాలి. అలాగే ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టే అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన విషయానికి వచ్చేటప్పటికి లేడీస్ అండి ఎంత కష్టపడ్డా ఇంట్లోని విలువ ఉండదు, బయట విలువ ఉండదు అన్నట్టు ఉంటుంది. బయట విలువ లేకపోయినా పర్లేదు కానండి, ఇంట్లో వాళ్ళే మనకి విలువ ఇవ్వకపోతే చాలా బాధగా అనిపిస్తుంది. ఎన్ని చేసినా ఎన్ని చెందినా, ఏం చేసావు నువ్వు, ఏం చేస్తున్నావు, ఇంట్లోనే కూర్చునే ఉంటావు కదా నువ్వు, తినేసి కూర్చోవడమే కదా అనేసి అంటారు. ఒక ఇంటి ఇల్లాలుగా అన్ని చక్క పెట్టుకోవాలండి. అన్ని చక్క పెట్టుకుని పిల్లల్ని చక్క పెట్టుకుని స్కూల్కి పంపి హస్బెండ్ని చక్క పెట్టుకోవాలి. ఇంట్లో పనులు ఎన్ని ఉంటాయండి. వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత, వాళ్ళు వెళ్ళిన తర్వాత ఎంత పని ఉంటుంది చెప్పండి. బట్టలు వాష్ చేసుకోవాలి, వాషింగ్ మిషన్లో ఏసీ వాషింగ్ మిషన్లో ఉంటాయి, చేత్తో ఉతికి చేత్తో ఉంటాయి. అన్నీ వాషింగ్ మిషన్లో వేయలేం కదండి, బ్రష్ కొట్టి కూడా ఉంటాయి అన్నమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిన బట్టలు ఎలా ఉంటున్నాయంటే మొత్తం అంతా ఇదంతా మరక మరకలు చేస్తున్నారండి. కన్ఫామ్గా అవి అయితే బ్రష్ అయితే కొట్టాలి. అవి కొట్టిన తర్వాత మళ్ళీ అవి ఆరబెట్టాలి, మళ్ళీ అవి తీసిన తర్వాత మడత పెట్టాలి, మళ్ళీ కిచెన్ క్లీన్ చేసుకోవాలి, రూములు క్లీన్ చేసుకోవాలి, డైలీ మాపులు పెట్టుకోవాలి, డైలీ ముగ్గులు వేసుకోవాలి. అంటే ఇవన్నీ కామన్ పదాలే, కాకపోతే చిన్న చిన్నగా అనిపిస్తాయి. చేసి వాళ్ళకే బరువు అనిపిస్తుంది, చెప్పే వాళ్ళకి ఏ బరువు అనిపించదు. ఏది చూసినా ఏదో ఒకటి పని చేస్తూనే ఉంటాము. పని లేకుండా ఉండదు. వంట చెయ్యాలి, మార్నింగ్ చెయ్యాలి, ఆఫ్టర్నూన్ చెయ్యాలి, ఈవినింగ్ చెయ్యాలి, 3 టైమ్స్. మార్నింగ్ అంటే బ్రేక్ఫాస్ట్ అనమాట. ఏదో ఒక వెరైటీ చేసి పెట్టాలి కదండి. పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపేటప్పటికే మనకి చాలా అనమాట. ఇంకా లేడీస్కి ఏం చెప్పాలంటే ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువగా ఉంటుందండి లేడీస్కి. ఎందుకంటే వాళ్ళకి మ్యాక్సిమం ఈ రోజుల్లో అందరికీ సిజేరియనే జరుగుతుంది కాబట్టి చాలా బ్లడ్ లెవెల్స్ అన్నీ తక్కువగా ఉంటున్నాయి చాలా అనమాట. నా మట్టికి నేను వచ్చేటప్పటికి మార్నింగ్ లేచిన తర్వాత ఒక 10 దాటిన తర్వాత టిఫిన్ తినకపోతే ఎంత నీరసం వస్తుందంటే చాలా నీరసం అనమాట. మళ్ళీ పూజలు ఒకటి కదా, నేను పూజ చేసే వరకు టిఫిన్ అయితే తినను, పూజ అయిన తర్వాత తింటాను. అది 10 అయినా 10:30 అయినా 11 అయినా అనమాట. అలా చేసుకుంటాం. నేనే కాదు, చాలామంది లేడీస్ అండి చాలా పనులు చక్క పెట్టుకుని ఇల్లంతా నీట్గా ఉంచుకుంటారనమాట. చాలామంది చేస్తారు. కొంతమంది అయితే బద్దగస్తులు ఉన్నారంటే వాళ్ళకి ఇంక చెప్పక్కర్లేదు, హ్యాపీ అనమాట వాళ్ళ లైఫ్. చాలామంది లేడీస్ అనమాట ఫ్యామిలీని చక్క పెట్టుకుని ఇల్లు చక్క పెట్టుకుని శుభ్రం చేసుకోవటంలో చాలా చేసుకుంటారండి లేడీస్ అయితేని. అలాంటి వాళ్ళందరికీ హ్యాట్సప్ చెప్పాలి. హస్బెండ్స్కి అయితే ఏమీ తెలియదు. మా హస్బెండ్ ఒకటే అంటారు, నువ్వేం చేస్తున్నావు అని చెప్పేసి అంటారు. వాళ్ళకి కాళ్ళు లాగుతాయి నైట్ పడుకున్నప్పుడు, ఆఫీస్కి వెళ్ళొచ్చి వాళ్ళకి లాగుతాయి, మనం పనులు చేసి మనకి లాగుతాయి. మనకు నొక్కి వాళ్ళు ఎవరుంటారు, వాళ్ళకైతే మనం నొక్కుతాము, అన్నీ చేస్తాము, జండు బామ్ రాసి కొబ్బరి నూనె రాసి అన్నీ చేస్తాము. మనకి నొక్కి వాళ్ళు ఎవరుంటారో మన బాధ ఎవ్వరూ అర్థం చేసుకోరండి. లేడీస్ అంటే ఎప్పటికీ లోకువే. కొంతమంది ఉంటారు, అందరూ ఉండరండి. కొంతమంది జెంట్స్ అయితే చాలా బాగా చూసుకుంటున్నారు. ఏమో మరి వీడియోస్లో చూస్తుంటే భలే ఉంటున్నారు అబ్బా వీళ్ళు అని చెప్పేసి నా కళ్ళమ్మ నీళ్ళు కూడా వచ్చేస్తాయి ఒక వీడియో చూస్తేని. ఎందుకంటే మనం ఇలా ఉండం కదా అని చెప్పేసి. మా హస్బెండ్ అయితే ఏ పని హెల్ప్ చేయరండి, అన్నీ నేనే చేసుకోవాలి, అన్నీ నేనే చెందుకోవాలి. గ్లాస్ తీసి గ్లాస్ కూడా పెట్టరు, నిజం చెప్తున్నాను. ఏ పని చేయరు, ఇంత హెల్ప్ కూడా చేయరు. వాటర్ టిన్ కిందది కూడా పట్టుకురారు, నేనే తెచ్చుకోవాలి. ఎందుకంటే ఆయన మార్నింగ్ 9కి వెళ్ళిపోతారు, మళ్ళీ నైట్ 8:30 అలా వస్తారు. ప్రతీది నేనే చేసుకోవాలి, కాయగూరల కాడ నుంచి అన్నీ నేనే తెచ్చుకోవాలి, సరుకుల కాడ నుంచి అన్నీ నేనే తెచ్చుకోవాలి. డబ్బులు ఇస్తారు, కాకపోతే మగోడు తెచ్చింది వేరు, ఆడవాళ్ళు తెచ్చుకునేది వేరే అనమాట. ఎందుకంటే మీ దగ్గర డబ్బులు ఉంటాయి తెచ్చుకోవడానికి మీకు బద్ధకమా అంటారేమో, కాదండి తెచ్చుకోగలము. మగోళ్ళు తెచ్చింది వేరు, ఆడవాళ్ళు తెచ్చింది వేరు కదండి. ఇవన్నీ చక్క పెట్టుకుని అవన్నీ చూసుకునేటప్పటికి చాలా టైర్డ్ అయిపోతామండి. ఇంకా శ్రావణ మాసం కదండి, ఈ విషయాలన్నీ పక్కన పెట్టేస్తే ఇంకా విలువ ఉండదండి. ఇంకా లేడీస్ అంటే ఇంక అంతే కదా, ఇంకా జీవితాంతం ఇంకా పడవలసిందే. ఎందుకంటే ఒక్కసారి మూడు ముళ్ళు వేయించుకున్న తర్వాత అన్నిటికీ సిద్ధంగా ఉండవలసిందే ప్రతి ఆడపిల్లని. ఇంకా శుక్రవారం కదండి, ఇంకా శుక్రవారం కోసం అయితే మొత్తం అన్ని పిల్లలు రాలేదండి, ఇంకా స్కూల్ నుంచి వచ్చి టైం అయిపోతుంది. 3-4 కల్లా వచ్చేస్తారు, 3:30 కల్లా నేను రెడీగా ఉండాలి. ఇంకా నేనైతే క్లీనింగ్స్ అన్నీ చేసేసుకున్నాను. నేను రూమ్లో మాప్ పెట్టుకుంటాను కదండి. మాప్ పెట్టుకున్నప్పుడు కొంచెం పసుపు, కొంచెము సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకుని రూమ్లో పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ ఉండదండి. చాలా మట్టుకి చాలా పాజిటివ్గా ఉంటుందన్నమాట. నేను ప్రతి ప్రతిరోజు కాదు, వీక్లీ 2 టైమ్స్ అలా వేసుకుని అయితే పెట్టుకుంటాను. ఎందుకు అబద్ధం చెప్పకూడదు. ఇప్పుడు అబద్ధం మీదే నడుస్తుంది YouTube ఛానల్ అని చెప్పేసి మీకు పెట్టాను కదా, ఆ పాయింట్ చెప్తాను, కంగారు పడకండి. ఇంకా నేనైతే ఇంకా ముగ్గులైతే పెట్టేసుకుంటున్నానండి. రేపు మార్నింగ్ కదండి, ఈరోజు నేను ప్రతి వీక్ నేను గురువారమే పెట్టుకుంటాను ముగ్గులు, అబద్ధం చెప్పను. ఎందుకంటే నేను Friday రోజునాడు మార్నింగ్ అంటే నాకు అవ్వదండి క్లీనింగ్స్, Friday రోజునాడు కూడా చేసుకోకూడదు. నేను అన్ని గురువారం రోజునాడే చేసేసుకుంటాను. చాలామంది ఇక్కడ లక్షవారం కూడా లక్ష్మీదేవి పూజలు చేసుకుంటారు. మాకైతే ఆ సైడ్ అయితే లక్ష్మీ పూజ ఏమీ ఉండదు, గురువారం శుక్రవారమే చేస్తాం కాబట్టి. ఇంకా నేనైతే గురువారం మొత్తం అన్ని పనులు చేసేసుకుంటాను. అలాగే గుమ్మానికి పసుపు రాసి బొట్లు కూడా పెట్టేసుకుంటాం. ఇంకా నేను అప్పటికి చాలా నీరసం వచ్చేసిందండి, ఇంకా వీడియో తీయడానికి ఓపిక లేదు. అలాగే మా పాప అయితే ఫోన్ పట్టుకుని వెళ్ళిపోయింది అప్పటికి. ఇంకా వీడియో తీద్దామంటే పసుపు అయ్యి రాసినప్పుడు వీడియో తీద్దామంటే ఇంకా అవ్వలేదు. పసుపు రాసినప్పుడు స్నానం చేసి ఇవన్నీ క్లీనింగ్స్ అయిపోయిన తర్వాత స్నానం చేసేసి గుమ్మాలకు పసుపులు రాసి బొట్లు పెట్టాను. చాలా వీడియోస్లో గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టడం చూపించాను కదా, అందుకైతే స్కిప్ చేసేసాను అనమాట. చూడండి మా గుమ్మం ఎంత పచ్చగా ఎంత బాగుందో. మీకు గుమ్మానికి పసుపు రాసినప్పుడు కొంచెము పెరుగు ఉంటుంది కదండి, పెరుగు ఓపెన్ చేయలేని పెరుగు, అలాగే ఎంగిలి చేయని పెరుగు అనమాట. పసుపులో వేసి గుమ్మానికి రాసుకుంటే గుమ్మం 1 వీక్ వరకు చాలా పచ్చగా భలే ఉంటుందండి. అలాగే నేను లోపల గుమ్మాల దగ్గర కూడా పసుపులు రాసి ఇలా అయితే ముగ్గులు అయితే వేసుకుంటాను. అలా వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి వచ్చేస్తుందా అంటారేమో, అలా అని కాదండి, నాకు పాజిటివ్గా మంచిగా అనిపిస్తుంది అన్నందుకు నేను వేసుకుంటానన్నమాట. నాకు ఇష్టము, మిమ్మల్ని వేసుకోమని నేను చెప్పట్లేదు, నా ఒపీనియన్ అనమాట. దేవుడి దగ్గర కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకున్నాను. శ్రావణ మాసం కదండి, ఇంకా మా ఇల్లు అయితే ముస్తాబు అయిపోయింది ఇంకా శ్రావణ మాసం శుక్రవారానికి. ఇంక ఇలా అయితే చేసుకున్నానండి. ఇంకొక విషయం, ఇంపార్టెంట్ విషయం ఏంటంటే YouTube ఛానల్లో అబద్ధాలు చెప్తేనే సక్సెస్ అవుతాం. నిజంగానండి, YouTube ఛానల్లో అబద్ధం చెప్తేనే సక్సెస్ అవుతాం. నిజం చెప్పి నిజం చూపించామంటే సక్సెస్ అవ్వే అవ్వమన్నమాట. తమ్నేలో ఒకటి పెడుతున్నారు, అలాగే లోపలికి వెళ్తే వీడియో ఒకటి ఉంటుంది. తమ్నేల్ అంటే ఎంత బాగా క్రియేట్ చేస్తున్నారంటే చాలా బాగానండి నిజంగానే. మాకు అలాంటి చేయటము రాదు, చెప్పటము రాదు, ఇలా ఉన్నది ఉన్నట్టుగా చెప్పడమే వచ్చు. నేను YouTube ఛానల్ నడిపినంత వరకు అబద్ధం చెప్పనండి. YouTube ఛానల్ ఇలాగే నడుస్తుంది. ఓకే, monitazation అవుతే అవుతుంది, లేకపోతే లేదు, అంతే. మనం నిజాయితీ ఉంటే ఎప్పటికైనా భగవంతుడు మనకు చూపిస్తాడు, అంతే కదండి. అంతే. చాలామంది అండి, చాలామంది YouTube ఛానల్ కూడా డిలీట్ చేసేస్తున్నారండి. ఎందుకంటే ఏఐ కూడా వచ్చినాయి కదండి వీడియోస్. మొత్తము ఈ 1 ఇయర్లో 34,000 YouTube ఛానల్ డిలీట్ చేసిందంటండి గూగుల్ అయితేనే. అలా చాలా జాగ్రత్తగా ఓపిక్గా వీడియోస్ పెట్టండి, నిజం పెట్టండి. ఎందుకంటే YouTube ఛానల్లో పెట్టే ప్రతి వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ అవ్వాలి, అంతే తప్ప వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ అవ్వాలి, యూజ్ అవ్వేలా ఉండాలన్నమాట. ఎవరిని బాధ పెట్టేలా ఉండకూడదు. ఏది ఓపెన్ చేసినా నిజం ఉండట్లేదు, అబద్ధాలు ఎక్కువ ఉంటున్నాయి. చెత్త చెత్త వీడియోస్ అండి, చాలా దారుణంగా చేస్తున్నారు. కొంచెం సమాజానికి ఉపయోగపడే వీడియోస్ అయితే చెయ్యండి. నువ్వేమైనా సమాజానికి ఉపయోగపడే వీడియోస్ చేస్తున్నావా అంటారేమో, ఏమోనండి, నాకు తెలిసింది నేను చెప్తున్నాను. పూజల కోసం ఎక్కువగా చేస్తాను కాబట్టి నాకు తెలిసింది నేను చెప్తాను. అలాగే ఎవరినైనా ఇబ్బంది పెట్టుంటే సారీ, ఎవరినైనా బాధ పెట్టుంటే క్షమించండి, పెద్దవాళ్ళైతే క్షమించండి, ఓకేనండి. ఎవరిని ఇబ్బంది పెట్టడానికి కాదు, YouTube ఛానల్ ఇలా నడుస్తుంది కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇంకా నేనైతే పూజా సామాగ్రి అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. పూజా సామాగ్రిలో నేను పితాంబరి పౌడరు, అలాగే చింతపండు, కొద్దిగా నిమ్మకాయ వేసుకుని క్లీన్ చేసుకున్నాను. ఉప్పు కూడా వేసుకుని క్లీన్ చేసుకోవచ్చండి. కాకపోతే ఉప్పు వేసుకుంటే మచ్చలు పడిపోతున్నాయి అన్నమాట. అన్నీ క్లీన్ అయిన తర్వాత క్లాత్ పెట్టుకుని తుడుచుకుంటే కూడా భలే ఉంటాయండి సామాన్లు. మార్నింగ్కి మచ్చలు పడకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. నేను సామాన్లు అన్నీ దబ్బలించేసుకున్నాను. అలాగే సాంబ్రాణి పౌడర్ అండి, మొత్తం కొట్టేసుకుని ఒక డబ్బాలో వేసుకున్నాను. ఇంకా లక్ష్మీదేవి ఒక్కళ్ళు ఉన్నారండి, ఆవిడని క్లీన్ చేసుకోలేదు, ఇక్కడ పెట్టేశాను అనమాట. అది క్లీన్ చేసుకోవాలి. అలాగే ఇదంతా నేను బుక్స్ అన్నీ పెట్టేసుకుని నీట్గా పెట్టుకున్నాను. గంగా జలాలండి నేను 3, అలాగే గోమూత్రం అండి, అలాగే కాశీ వాటరు, అలాగే సముద్రం వాటర్ అనమాట. నాకు నెలసరి వచ్చిన తర్వాత ఐదో స్నానం చేసిన తర్వాత ఈ నీళ్ళతో మొత్తం జిమ్ముకుని ఇల్లంతా శుద్ధి అయితే చేసుకుంటానండి. అలాగే దేవుడి దగ్గర కల్లుప్పు కూడా పెట్టుకుంటాను. లవంగాలు ఉంటాయి కదండి, లవంగాలు లాలిక్కలు కూడా ఉప్పులో పెట్టుకుంటాను అనమాట. ఇలా అయితే పూజా గది అయితే ఇలా అయితే నీట్గా సర్దుకున్నానండి. కబోర్డ్స్ కూడా నీట్గా సర్దేసుకున్నాను చూడండి ఎలా సర్దుకున్నానో. మా పిల్లలండి ఎక్కడ కనిపిస్తే అక్కడ గోడల మీద అయితే గీతలు గీస్తున్నారు. ఇంకా నేను ఎంత అలా క్లీన్ చేసినా కూడా అవి అవ్వట్లేదండి. ఇంకా చేసి చేసి నాకు ఓపిక లేదనమాట. ఇంకా అవి కూడా అలా వదిలేసానండి. ఇంకా ఎప్పటికప్పుడు కలర్ డబ్బా తెచ్చేసి కలర్ వేసేయటమేనమాట. ఇంకా అంతకన్నా చేసేది ఏమీ లేదు. ఇంక ఇలా అయితే చేసుకున్నాను కదండి. అలాగే మన వీడియో కనుక ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. నేను ఎవరినైనా బాధ పెట్టుంటే సారీ అండి. మా శ్రావణ మాసం పూజలు కంటిన్యూగా వస్తూ ఉంటాయి, అలాగే చూడండి. ఓకేనండి, thank you so much, bye bye.